హలో గైస్, చూసినట్టు మనమైతే ప్రజెంట్ బెంగళూరులో బెంగళూరు నుంచి ఆ ఇంటికి నుంచి అయితే మనం అయితే ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ప్రజెంట్ ర్యాపిడో బుక్ చేసుకున్నాం. హలో గైస్, సో మనమైతే ఇప్పుడు ప్రజెంట్ యాక్చువల్గా హైవే నుంచి వెళ్ళాలి. సో మన బీచ్ వస్తుంది కాబట్టి ఇలా నుంచి వెళ్తారు అనమాట. సో ఇక్కడ బీచ్ బీచ్ వెళ్తాం అనమాట. ఆంధ్ర బీచ్ మాట్లాడారు కేబుల్ బీచ్ హైదరాబాద్ ఎలాగో. సో ఇక్కడ బేసిక్గా దీన్ని చూసి పెట్టారన్నమాట హైదరాబాద్లో. ఇక్కడ నుంచి దూరం రావాల్సి వచ్చింది ఇక్కడ. భయ్యా అయితే మనకైతే హెల్మెట్ ఇవ్వలేదు. బెంగళూరులో టూ హెల్మెట్స్ అయితే యూజ్ చేయాలన్నమాట. ఒక్కదన్నమాట. భయ్యా ఎవరైతే హెల్మెట్ నే ఓకే ఓకే. బ్యాగులు బాగున్నాయి కదా. ఓ చాలా విచిత్రంగా ఉన్నాయి అబ్బా ఇక్కడ. సీరియస్గా చెప్తాను. What happen? నక్కు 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 భయ్యా. Just I mean normal asking. Rain coats, చేపలు, బెంగళూరు చేపలు కూడా అమ్ముతారు అబ్బా. ఇది చేసిన తాటి బెల్లం పెట్టేసాడు బాబాయ్, తాటి బెల్లం. ఓ కారు వాషింగ్ బాగా ఉంది అక్కడ. షూ, స్లిప్పర్స్, మ్యాంగోస్, ట్రాక్టర్లు అమ్ముతారు. My God, shoe.
ఓ పనసకాయ. మనం యాక్చువల్గా ఉన్నది అక్కడ ఆపోజిట్లో ఉందన్నమాట. ఈశ్వర నుంచి వెనక్కి తిరిగి వచ్చేసాను. I I లోపలికి వెళ్తున్నాం అనమాట. మీలో కన్నడ అన్నది ఎంతమందికి వచ్చు ఒకసారి చెప్పండి. సో అది thank you అని పెట్టారు. ఈసారి దాన్ని తెలుగులో ఏమంటారు చెప్పండి. ధన్యవాదాలు. నాకు ఈ డౌట్ చాలా వస్తుంటాయి అబ్బాయి ఈ చిత్రం చూసినప్పుడు. ఇలా వెయిట్ చేయాలన్నమాట టిఫిన్కి. కానీ మనకంతా అదృష్టం లేదులే వెయిట్ చేసే అంత అదృష్టం. ఇక్కడ ఎక్కువ కేర్ దోసకాయలు అనేది ఎక్కువ లైక్ చేస్తున్నాం. చూసారా ఎలా అమ్ముతున్నా కేర్ దోసకాయలు, ఓన్లీ కేర్ దోసకాయలు, అవి వెజిటేబుల్స్ సంబంధించి కొన్ని ఉన్నాయన్నమాట. హే పనసకాయ, రామ్ సీతారాం సీతారాం. మేడం బాగుంది కదా, మేడం కన్నా ఒక లైక్ వేసుకున్నా. ఏంటో నాకైతే అర్థమే కాదు. ఇన్ని రోజులు బెంగళూరు ఉన్నా, బెంగళూరు నుంచి తిరుగుతున్నా కూడా నాకైతే బెంగళూరులో ఈ కన్నడ అనేది అస్సలకే అర్థం కాదబ్బా. ఏంటో ఫస్ట్ ఫస్ట్లో కొంచెం కొంచెం వస్తుంది, కానీ ఈ మధ్య ఉన్నది కూడా అర్థం కాదు. ఎందుకంటే మరి బెంగళూరు రావడం తగ్గించేసాను కదా. After long time in Bengaluru. గోమాతకు ఒక లైక్ వేసుకోండి, టెంపుల్కి ఒక లైక్ వేసుకోండి. ఎవరా అమ్మాయి నన్నే బాబు అంత వింతగా చూస్తుంది. మాకు ఇంటి దగ్గర నుంచి ఏంటారు బాబు ఈ జీవితం. ఇన్ని రోజుల నుంచి బెంగళూరులో తిరుగుతున్నా, బెంగళూరు ఈ కన్నడ లాంగ్వేజ్ అసలు అర్థమే సాగదురా బాబు. ఏ వచ్చినట్టు ఉంటుంది, అర్థమైనట్టు ఉంటుంది, తెలిసినట్టు ఉంటుంది, సావ దెంగుతుంటుంది.
సీరియస్లీ నాకన్నా కొన్ని కొన్ని అర్థమే కావు. అది ఎందుకన్నా నాకే అర్థం, నేను నీకేం చెప్తాను గురించి. మునగాకు కూడా అమ్ముతున్నారు బాబు లాస్ట్కి ఇక్కడ బెంగళూరులో. అలా మన ఊర్లో పల్లెటూరులో వేస్ట్ పడతారు మునగాకు, అలాంటిది ఇక్కడ మునగాకనే కట్టలు కట్టలు కట్టి అమ్ముతున్నారు బాబు. మరి ఇంత దారుణం తయారవుతారు బాబు. అందుకే రా సిటీ లైఫ్, సిటీలో బతకాలంటే కష్టం అంటే ఎందుకంటే ఎందుకే అనమాట. అసలు బెంగళూరులో మరీ బతకలేము. ఏమడా ఏమడా మా హైదరాబాద్ అన్న ఓకే, కానీ బెంగళూరులో అసలు బతకలేమురా బాబు. ఏంట్రా బీరకాయలు ఎంతలా ఉన్నాయి, ఎంత పొడుగున్నాయి, ఆంటీ అంతకన్నా అవుతుంది, పిల్ల అంతకన్నా చూస్తుంది అవుట్ సైడ్. భయ్యా కంటిన్యూ స్టార్ట్ భయ్యా. Coconuts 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 butterfly butterfly అన్నాగా coconut coconut అని ఉన్నారు ఇక్కడ. ఏంట్రా చికెన్ షాప్ కూడా ఇంత పెద్ద కట్టేసారు ఏంట్రా? అరటిపండ్లు ఏంట్రా ఇలా ఉన్నాయి, అమృతపాణి అరటిపండ్లు ఏంటి? ఏ వాటర్ ఎక్కడ కూడా ఉంది పల్లెటూరులో అనుకున్నా, ఇక్కడ కూడా ఎక్కడ పెట్రోల్ ఏ ఏకమ్మ బాబు నిక్కరు మాటరు బాబు. భారత్ పెట్రోల్ బంక్ అది ఎక్కడున్నా అలా ఉంటుంది, కానీ ఇక్కడైతే ఇంకా కంపెనీ తగ్గుతుంది. భయ్యా కంటిన్యూ స్టార్ట్ భయ్యా, ఎక్స్క్యూజ్ మీ భయ్యా, కంటిన్యూ స్టార్ట్. Okay can go. ఏంటో ఈ గూగుల్ మ్యాప్ వందకి వంద సార్లు చెప్తా అటు ఇటు అటు ఇటు. నేను లోకే చెప్తాను కూడా అన్న వచ్చేసి భయ్యా నేను గూగుల్ మ్యాప్ని పాటిస్తాం భయ్యా అన్నాడు. సరే వాళ్ళ కోరిక మనం ఎందుకు కాదు అనే స్థితిలో సో మనమైతే అదే విధంగా ఓకే can do it. Aunty కొడుతున్నాడు టెంకాయలు, ఏం గల్లీ గల్లీ చెప్తున్నాడేమో. బెంగళూరులో ఎంత చిత్తంటే భయ్యా నైట్ టైం చూడాలి భయ్యా, అంత బాగుంటుంది. అలా తిరిగి ఇలా తిరిగి ఇక్కడ పోలీసు బాబు ఆపుపారు తింటున్నాను మీకు జనాలను. అబ్బో ఈ మధ్య బాబాయ్కి డెత్ అయ్యారు. ఈ మధ్య బాబాయ్కి చెయ్యొప్పలన్నీ బాగా అలవాటు అయినట్టున్నాయి. ఇంకా అబ్బో కెమెరా మ్యాన్ జల్దీ ఫోకస్ కరు అన్నట్టు బాబాయ్ షర్ట్కి పెట్టుకున్నాడుగా. కొద్ది బ్రేక్ ఇద్దాను, చూస్తే ఏడుస్తారేమో. కెమెరా మ్యాన్ జల్దీ ఫోకస్ కరు.
బాబాయ్ డైరెక్షన్ బాగా ఎత్తున్నాడుగా. అవతల ఇంకో బాబాయ్ ఉన్నాడు. అదిగో ఆ బాబాయ్, మరి ఆ బాబాయ్ సైలెంట్గా ఉన్నాడు. ఈ బాబాయ్ ఎందుకు ఆహా ఓహో అంటున్నాడు. పోలీస్ వెహికల్స్ మనం ఎక్కువ తీయకూడదు వీడియోస్. బాబు పర్మిషన్ లేవు దెంగేయి అంటాడు ఎక్కువ మాట్లాడితే. అందరు ట్రాఫిక్ ఆపారు ఆ పిల్లని మూతే. అందుకే మనకి అసలు బేసిక్గా నేను బెంగళూరు వస్తే ఖచ్చితంగా హెల్మెట్ అనేది ఖచ్చితంగా తీసుకొస్తా. కానీ వీళ్ళంటే అసలు హెల్మెట్ లేక తిరుగుతున్నారు. ఏం అబ్బాయి అయితే అసలు అబ్బా బాబు ఆయన పక్క తాగి ఎత్తా ఫోన్ మాట్లాడుతున్నాడు. ఎర్రిపు కాదు. వాసికారో వాసికారో ఇలా ఉంది మా బెంగళూరు జీవితాలు. అలా అలా జరిగిపోతాం. బెంగళూరు రావాలంటే ప్రతిసారి ఏదో లోన్లీ ఫీలింగ్. సిగ్నల్ కూడా అప్పుడే ఏందో రుచిగా చూసినట్టు వస్తారు అందరూ. అందరూ ఇక ఎవరి లైఫ్లో చాలా బిజీగా ఉన్నారు ఇక్కడ బెంగళూరులో. ఏ ఫిష్ అమ్ముకుంటున్నాడు ఆయన, బైక్ మీద ఎత్తుకుంటున్నాడు. ఇది ఏంట్రా బాబు అంటే ఎవరు ఖాళీ లేరా? టీఎన్ బండ్లు కూడా ఇక్కడ తిరుగుతున్నాయి, తమిళనాడు బండ్లు కూడా ఇక్కడ తిరుగుతున్నాయి. గ్రేటగా టిఫిన్ ఈ టైం కూడా చేస్తున్నారు బాబు, టైం పదకొండు అవుతుంటే. ఆహా కమలాసన్స్ సిగ్నల్ ఆతల లంజాడు గీడు పాతల సైడ్ తీసుకోడు అప్ప దిగినట్లు. అక్కడి నుంచి మన సామ్రాజ్యం వచ్చేసింది. ఇదే మన సామ్రాజ్యం అంటే, సారీ సామ్రాజ్యం అంటే చెత్త కుప్పలు కదరా బాబు. ఇక్కడ నుంచి మా ఇల్లు దగ్గర వస్తున్నాం. వర్షాలు బాగానే వస్తున్నాయి. ఈవినింగ్ టైం ఇక్కడ వాకింగ్ చేస్తారు తెలుసా, ఈవినింగ్ మార్నింగ్ మనం కూడా వస్తాం అప్పుడప్పుడు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు. అంటే ఇంట్లో ఏమైనా పని చెప్తారు చూసా, అప్పుడు నేను వాకింగ్కి వెళ్ళాలని చెప్పి వస్తాను అట్లా.
ఈడెవర్రా రే మాదర్ చోత్ మా కిలోడే పైన ఫ్లై ఫ్లైవుడ్ లేపుతున్నాడు. ఐడి ట్రాక్టర్ ఒకటి కొడతారు బాయ్. Continue start. మా అమ్మ ఉంటుంది, మా అమ్మని చూపిస్తా సరే చూడండి ఎట్లా ఉంటుందని నేను చెప్పను, మీరు గెస్ చేయాలి. బ్లాక్లో సిలిండర్ పంపిస్తాను గుర్తుపెట్టుకోండి. అరటి పంటలు లే, ఇదే మా అమ్మ షాప్ తీయలేదు, షాపు తీయలేదు. ఇదే అనమాట మా షాపు, కానీ తీయలేదు. Second line second line భయ్యా, I know location. Right.
చూసావా, అలా కట్టుకోవాలి. అలా కట్టలేకపోయినా అట్లీస్ట్ ఒక ఎమ్మెల్యే కూతురు ఎంపీ కూతురు చేసుకుని ఆ ఇంట్లో సెటిల్ అయిపోవాలి. By right. Second left. Yeah, stop stop. This is my house. This is home. ఏంటి కొత్త కట్టారు?